Morning mister KCR, మాజీ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే గజ్వేల్. ఆయన తమ కూతుర్ని బెయిల్ ద్వారా సుప్రీంకోర్టులో ముకుల్ రాయ్ పెద్ద పెద్ద అడ్వకేట్లు పెట్టి కోట్లు ఖర్చు పెట్టి బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. ఇక బిడ్డను గుండెలకు హత్తుకుంటున్న కేసీఆర్, కవితకు అన్నీ కూడా ఎమ్మెల్సీగా పనిచేస్తోంది. ఇప్పుడు రాబోయే కాలంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే జైలుకు పోయినటువంటి వ్యక్తులు కంపల్సరీ ముఖ్యమంత్రి అవుతారు. కేటీఆర్ యొక్క ఛాయిస్ పోయింది, హరీష్ రావు కూడా పోయింది. ఈ కుటుంబ సభ్యుల్లో కవితకే అది దక్కుతుంది. ముఖ్యంగా ఇక్కడ మనం తరాన్ని గమనిస్తే హావభావాలు చూడండి, కేసీఆర్ గారి హావభావాలు. కూతురే తమ వారసులుగా ప్రకటించే అవకాశం కూడా ఉన్నట్లు మనకు కొంత సమాచారం వస్తూ ఉంది. అదేవిధంగా ఈ ఎర్రవల్లిలో ఫామ్ హౌస్లో బ్రహ్మాండంగా వీళ్ళు స్వాగతం చెప్పారు. ఢిల్లీకి ఎమ్మెల్యేలు అందరూ దాదాపుగా పది మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పడి స్వాగత ఉపన్యాసాలు చెప్ స్వాగతంగా చెప్తూ ఢిల్లీ ఆఫీస్కు తీసుకెళ్ళి ఆమెకు ఘన స్వాగతం చెప్తా ఉన్నారు. ఎందుకంటే స్వతంత్ర పోరాటంలో తెలంగాణ తెచ్చినటువంటి వీరులు కాబట్టి వీళ్ళు ఆ విధంగా ఢిల్లీలో చేయడం జరిగింది. అయితే చిన్న మిస్టేక్ తోటి దొరకకుండా చేసిన పని దొరికిపోయారు. బీజేపీ వాళ్ళు ఒలబట్టి కొండందగి ఎలకను పట్టినట్టు కవితను జైలు వేశారు. నెక్స్ట్ నెంబర్ రాబోతుంది కేటీ రామారావు, కల్వకుంట్ల తారక రామారావు. ఇక్కడ కేసీఆర్కి ఐదో తారీఖు, సెప్టెంబర్ ఐదో తారీఖు కాళేశ్వరం మీద కేసు నమోదైంది, పోలీస్ కేసు ఎఫ్ఐఆర్ అయింది, కోర్టు ద్వారా జరిగింది. ఇది కూడా ఆయన హాజరు కాక తప్పదు. ఎన్ని తప్పించుకున్నా కోర్టు ఆ వారెంట్ను జారీ చేస్తుంది. కోర్టుకు పోకపోతే ఇప్పుడు నేను ఇంత బుడంగిని, పెద్ద వీరుణ్ణి, దేశానికే రా ప్రధానమంత్రి యోగ్యత ఉందని చెప్పుకున్నటువంటి కేసీఆర్ గారు మామూలు నార్మల్గా వ్యక్తిగా కోర్టుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. కోర్టు పిలిచినప్పుడు ఎస్ అని చెప్పి అక్కడ బోన్లో నిల అక్కడ హాజరు కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తన భారత రాజ్యాంగం ప్రకారం ఎవరైనా సరే అందరూ కూడా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, రాష్ట్రపతి, గవర్నర్ వీళ్ళకి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి తప్ప వీళ్ళు అతీతులు కాదు, దైవాంశ సంభూతులని, దేవుళ్ళని భావిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజలు తీర్పే, ప్రజలే దేవుళ్ళు, ప్రజలే దేవాలయం అనేటువంటిది మర్చిపోయి ఇష్టం వచ్చినటువంటి సుమోటోలు పెట్టి జైలుకు పంపించినటువంటి కేసీఆర్ గారికి తన బిడ్డను జైలు వేసిన తర్వాతనే ఆయనకు బోధపడ్డది. సౌత్లో అన్ని రాజకీయ పార్టీలను కొన్ని రాజకీయ పార్టీలు పెట్టుకొని మోడీ మీద దండయాత్ర చేయాలని చూశాడు. మోడీ గారు ఒక్క ఒక చిన్న పనితోటి వీళ్ళను ఇబ్బందుల్లోకి గురి చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా నీలాగే ప్రయత్నం చేసి ఆయన కూడా విఫలమైపోయి అధికారాన్ని కోల్పోవడం జరిగింది. ఎప్పుడు అయినా వాళ్ళు మేధావితనంతో బీజేపీ నడిపించేటువంటి బాసులు వీళ్ళు, ఆర్ఎస్ఎస్ వీళ్ళు చాలా మేధావులుగా ఉంటారు. నువ్వు ఆర్ఎస్ఎస్ వాళ్ళనే అరెస్ట్ చేయాలని చూసావు. ఆ విధంగా అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడే నీ పతనం మొదలైంది అనేది చాలామంది మేధావులు చెప్పారు. అయినా కూడా నేను వినలేదు. స్పెషల్ విమానాలు వేసుకొని పోయి అరెస్ట్ చేయడానికి పోయినావు సంతోష్ను. ఇప్పుడు నీకు నీ బిడ్డ బెయిల్ కోసం బీజేపీ వాళ్ళు ఇచ్చారని మేము చెప్పాం, సుప్రీంకోర్టు మాత్రమే ఇచ్చింది. సుప్రీంకోర్టు గౌరవ ఎంపీ, బీజేపీ ఎంపీ గారు రఘునందన్ రావు గారు చెప్పినట్లు ఒక అక్యూస్డ్కు, ఆయన ఇంగ్లీష్లో చెప్పాడు, నేను తెలుగు చెప్తాను, ఒక అక్యూస్డ్ బెయిల్ పొందే హక్కు ఉంటుంది అని ఆయన చెప్పడం జరిగింది. ఆ హక్కు ద్వారా ఒక ఏదైనా సరే మర్డర్ చేసిన వాళ్ళు కూడా నైంటీ డేస్ జైల్లో ఉంటే బెయిల్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈడీ కేసు సిబిఐ కోర్టులో కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది కాబట్టి దాన్ని స్వాగతిద్దాం. దీని మీద మనము ఎక్కువగా కామెంట్ చేయకూడదు. అదేవిధంగా గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారు కొంచెం కామెంట్ చేస్తే ఆయనది కూడా కొంత అసహనంని సుప్రీంకోర్టు వ్యక్తం చేసింది. ముఖ్యంగా ఓటుకు నోటు కేసు ఏసీబీ ఆధ్వర్యంలో జరుగుతుంది. మిస్టర్ ఘనత వహించినటువంటి కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు ఓటు నోటు కేసు పెట్టి తన కింద పనిచేసేటువంటి ఏసీబీ ద్వారా అన్నీ రికార్డ్ చేసి ఆయన్ను జైలు పంపడం జరిగింది. ఇప్పుడు అదే స్థానంలోకి రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏసీబీ పనిచేస్తుంది కాబట్టి ఇతర రాష్ట్రాలకు చేంజ్ చేయమని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఇది ఇప్పుడు అది సుప్రీంకోర్టు ఏ విధంగా తీర్పిస్తుందో, అయితే సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. తెలంగాణలో ఉండేటువంటి హైకోర్టు పారదర్శకంగా పనిచేస్తుంది కాబట్టి అనే మాట ఒక మాట మాట్లాడింది. ఇప్పుడు ఏదైతే వ్యాఖ్యలు చేశాడో ఈ కవిత మీద కానీ లేదా సుప్రీంకోర్టు మీద కానీ బెయిల్ మీద దాని మీద అసహనం చేస్తూ మరి వేరే రాష్ట్రానికి ఓటు నోటు కేసు మారుస్తారా అనేటువంటిది కూడా డౌట్గా ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి పనులను ఎప్పుడు కూడా కోర్టును విమర్శించే హక్కు లేదు. బండి సంజయ్ గారు కూడా జిమ్మిక్కులతోటి మాట్లాడే తప్ప రఘునందన్ రావు గారు కూడా ఒక జడ్జిని కోర్టును కాకుండా కేవలం లాయర్లను, లాయర్లు అనేటువంటి వాళ్ళు కేవలం వారికి నచ్చిన వాళ్ళకే కాకుండా వారికి ఎవరెవరైతే డబ్బులు బాగా ఇస్తారో వాళ్ళకు కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, వాళ్ళు బీజేపీలో ఉంటారు, ఎవరికైనా వాదించే అవకాశం ఉంటుంది. వాళ్ళ వాళ్ళ దగ్గర గంటకింత, నిమిషానికింత, రోజుకింత తీసుకునేటువంటి అడ్వకేట్లు చాలా ప్రముఖులు. ఢిల్లీలో వాళ్ళు రాజ్యసభ మెంబర్లుగా ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు.
రాజకీయంలో ఏది జరిగినా వాళ్ళు సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తుంటారు. పబ్లిక్ ఇంట్రీ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ చాలా బాగా వాదిస్తుంటారు. చాలామంది మంచి భావాలతోటి సుప్రీంకోర్టులో పనిచేస్తూ ఉంటారు అడ్వకేట్లు. అదేవిధంగా హైకోర్టులో కూడా అదే పద్ధతిలో ఉంటారు. కాబట్టి మనము జడ్జీలను కానీ లాయర్లను కానీ తప్పు పట్టాల్సినటువంటి పని లేదు. నైతికత, అనైతికత అనేటువంటిది రాజకీయాల్లో ఉన్నటువంటి కనీసం కొంతలో కొంతైనా రూల్స్ను పాటించాలి, నైతికత పాటించాలి. ప్రజల సొమ్మును దోచుకోవడం కాదు, ప్రాజెక్టుల పేర్లతోటి లేదా మిషన్ భగీరథ పేరుతోటి ఇండస్ట్రియల్ వాళ్ళ దగ్గర నుంచో భూములు ఇవన్నీ ఈ బఫర్ జోన్, ఎఫ్టిఎల్ అన్నటువంటి దాని మీద మొత్తం ఫోకస్ పెట్టి నీ farm house, కవిత ఫామ్ హౌస్, హరీష్ రావు, అదేవిధంగా కేటీ రావు వీళ్ళందరినీ కూడా కూలగొట్టే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిల్ల కాంగ్రెస్, తల్లి కాంగ్రెస్ అనేటువంటిది పిల్ల కాంగ్రెస్ పతనమైపోయింది. తల్లి కాంగ్రెస్కు షర్మిల గారు నాయకత్వం వహిస్తున్నారు. ఇక్కడ షర్మిల, అక్కడ షర్మిల ముఖ్యమంత్రి, ఇక్కడ కవిత రాబోయే కాలంలో ముఖ్యమంత్రి అవుతారని మేము భావిస్తున్నాం. నమస్తే, thank you very much.